Y M six news కి స్వాగతం.
రాజ్యాంగం ద్వారా దేశంలోని ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు కల్పించిన గొప్ప మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని Contonment బోర్డు మాజీ ఉపాధ్యక్షులు Jampana Pratap అన్నారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు Jampana Pratap ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా Jampana Pratap మాట్లాడుతూ రాజ్యాంగాన్ని నవంబర్ ఇరవై ఆరున పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ ఆమోదించినందని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చిందని తెలిపారు. నవంబర్ ఇరవై ఐదున అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్కు అంబేద్కర్ తుది ముసాయిదాను అందజేశారని, రాజ్యాంగ ముసాయిదా ప్రతుల మీద తొలి సంతకాలు చేశారని అన్నారు. అప్పటి నుండి ప్రతి ఏడు భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో కరణ్ సింగ్, అజిత్, శ్రీకాంత్, కృష్ణ, రామారావు, గోమతి తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
అమర్ హై, అమర్ హై, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.